మొత్తం కూర్చున్నట్టు పడిపోయింది. ఓకే.
హాయ్ అండి.
హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం. పొద్దున్న ఏం తెలంగాణ ఇప్పుడు తారిపోతుంది గుండె, కొన్ని నీళ్ళు ఫస్ట్.
అమ్మతోడే పాట పాడినావు ఇప్పుడు మాట్లాడినావా నువ్వు? పాట పాడినావు ఇప్పుడు మాట్లాడినావా నువ్వు? ఆ? పాట పాడినట్టు అనిపించింది నాకైతే.
మాటలు మాట్లాడినా మాటలు అన్నా అని
ఒకటే తిరిగి ఏమని అర్థం కాకుండా నాకేం అర్థం కాలేదు.
మళ్ళీ చెప్పనా?
చెప్పు.
హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం, మంచిగా ఉన్నాం. ఈరోజు ఫ్రైడే, శిషి శిషి సాటర్డే రోజు తిండి పొడి చేస్తున్నాం.
ఇవాళ కాకరకాయలు ఫ్రై చేసింది అందుకే ఫ్రైడే అనుకుంటుంది. ఇవాళ కాకరకాయలు ఫ్రై చేసింది అందుకే ఫ్రైడే అనుకుంటుంది.
కాదు కానీ
ఏ ఊరికే.
అట్లనమాట. ఓకే.
అట్లే.
ఏమన్నా తిండి పొడిలు అయితే బాగా గెలిచిండు ఈరోజు, మంచిగా సాఫీజ్ అయింది. ఇంకో మేము ముచ్చట చెప్పాలంటే నిన్న మన ఛానల్లో అయితే కల్పన హరిదాస్ ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేసినాము.
గాడుందా?
ఒక వీడియో అప్లోడ్ చేసినాము.
గాడుందా? అడుగు.
యాదకొస్తుంది.
ఓకే.
అయితే కల్పన హరిదాస్ ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేసాం నిన్న. రెగ్యులర్ టైం అంటే రోజు 3:15 అయితే మన ఛానల్ అప్లోడ్ అవుతుంది. నిన్న అయితే 11:15 ఒక వీడియో అప్లోడ్ చేసాం. వ్లాగే, సండే వ్లాగు. నిన్న కుదిరితే నిన్న అంటే నిన్న ఫ్రైడే అనమాట. ఆ రోజు అప్లోడ్ చేసినాం అనమాట. 11:15 అప్లోడ్ చేస్తే అంటే అప్లోడ్ చేసాము, టైం పెట్టింది 3:15కు. అప్లోడ్ అయింది అంత మంచిగా ఉందని చెప్పి ఊరుకున్నాము. 3:15కు అప్లోడ్ అయినాక ఏంటంటే వ్యూస్ వచ్చినాయి, ఒక 130 వ్యూస్ వచ్చినాక ఏంటంటే వీడియో మొత్తం డిలైట్ అయిపోయింది అనమాట. అసలు ఎందుకు డిలైట్ అయిందో ఏమైందో అసలు ఫస్ట్ కొంచెం ఏం అర్థం కాలేదు. తర్వాత బాగా చూసి అది ఇది చేసిండు. అసలు అది ఎందుకు డిలైట్ అయింది, ఏం కారణము, మన యూట్యూబ్ వాళ్ళకైతే యూజ్ అవుతుంది, వాళ్ళని చూసే వాళ్ళు ఉంటే ఆ వీడియోని అయితే ఆల్రెడీ అప్లోడ్ అయింది, లింక్ పెడతాం.
దీంట్లో లింక్ పెడతాం, డిస్క్రిప్షన్లో లింక్.
ఆ కారణం ఏందని అంటే వేరే వీడియో పెట్టి దాని కింద మనం దానికి ఏంటి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఆ వీడియోలో చెప్పినాము. అయితే దాని ఎందుకు డిలీట్ అయింది ఏం కథ అని పూర్తి
ఇన్ఫర్మేషన్ అనేది మన కల్పన హరిదాస్ ఛానల్లో యూట్యూబ్ ఛానల్లో పెట్టినాము వీడియో. అంటే అది ఎందుకు అయింది ఏం కథ అనేది, ఎందుకంటే ఇలా చెప్దామంటే ఇదంతా ఈ తిండి పోటీకి అది సెట్ కాదు కాబట్టి ఇలా చెప్తలేము. కానీ దాని డిస్క్రిప్షన్ లింక్ పెడతాము. అంటే డిలీట్ కొంచెం యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ జరంతా యూజ్ఫుల్
జరంతా యూట్యూబ్ మన నడిపించే వాళ్ళకి,
ఎందుకంటే మాకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి కూడా ఇన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తున్నా కూడా మాకు అది తెలియకుండా మేము చేసింది అది కాబట్టి అందరు తెలుసుకుంటే బెటర్ అని అట్లా అది పక్కకు పెట్టేస్తే ముచ్చట.
4 సంవత్సరాలు.
ఇది మనం ఎదురుగా పెట్టుకుందాం, అది పక్కకు పెట్టి
ఎవరికైనా యూజ్ఫుల్ అయితే అని చెప్పి చెప్పిన అంతే, ఏం లేదు.
అంతే.
ఓకే ఓకే.
చెప్పు.
ఇక ఈ రోజు శనివారం కాబట్టి నాన్ వెజ్ ఏం మేము నాన్ వెజ్ తినక 15 రోజులు అవుతుంది. పోయిన మటన్ తిండి పొడి చేసినప్పుడు రేపటికి అది నాకు
నాన్ వెజ్ పిచ్చి పట్టింది మాకు. నాన్ వెజ్ పిచ్చి పట్టింది మాకు. ఊకే నాన్ వెజ్ నాన్ వెజ్ అంటుంది. తెచ్చుకుంటే రేపు రేపు ఆదివారం చూస్తే
గుడ్డు కూడా తినలేదు 15 రోజులకలే. శ్రావణ మాసం అయినా తిన్నాం కానీ శ్రావణ మాసం కంటే అద్మానమైంది.
సరే, నువ్వు గుడ్డు తింటప్పుడు నేను గుంజుకున్నాను అయింది. సరే, నువ్వు గుడ్డు తింటప్పుడు నేను గుంజుకున్నాను అయింది.
<laughs> తేలేదు అని చెప్తున్నా. ఓకే, ఈ రోజు సాటర్డే స్పెషల్ చేసినాము.
శనివారం అని పప్పుచారు చేసింది.
సొరకాయతో సాంబార్.
ఆందెపకాయ ఉన్నదని.
ఈ మధ్యలో బాగా చేస్తున్నా.
పప్పుచారే. సాంబార్ కాదు, పప్పుచారే ఇది. మళ్ళా సొరకాయలు ఇగో ఇవి అవే చూడరు. ఇగో ఇవి ఎట్లా ఎట్లా డెకరేషన్ ఎట్లా చేసింది చూసిరా. ఇవి మళ్ళా ఇవి ఏంది, కాకరకాయలు ఫ్రై చేసింది, నూనెలో ఫ్రై చేసి ఇలా పెట్టింది. అందుకే ఫ్రైడే అన్నది ఇప్పటిదాకా. ఇది పప్పుచారు, అన్నము, ఫ్రై. అంటే అప్పుడప్పుడు ఇట్లా పప్పుచారు చేసుకున్నప్పుడు కాకరకాయలు ఫ్రై చేసుకుంటాం మేము. జనరల్గా నా 90%, 100% కాకరకాయలు ఉంటే 90% కాకరకాయలను ఇట్లే గోలించుకుంటాం అన్నమాట. ఒక్క పర్సెంట్, ఒక 10% కూర వండుకుంటే చారు వండుకుంటాం అంతే.
ఒకసారి. అంతే. అప్పుడైతే నేను సొరకాయలు ఇట్లా తినేదాన్ని గాను, ఇక బాగా మెల్లమెల్లగా మెల్లమెల్ల బాగా ఇష్టమని చేసినప్పుడు అప్పుడు నాకు అలవాటు అయిపోయింది. ఇక నాకు కూడా ఇష్టంగా తింటున్నాను. అంతకుముందు ఏం తినేదాన్ని కాదు. ఓకే, ఈ రోజు తినిపోటు అయితే స్టార్ట్ చేద్దాం. మరి లెంత్ అవుతుంది వీడియో.
తిందా మరి.
ఆకలి అవుతుంది మళ్ళీ అలా.
నిండా పోసుకున్నాం పప్పుచారు. ఎట్లా తింటామో నాకైతే అర్థమైతలేదు.
ఇంతకుముందు ఒకసారి పప్పుచారు వీడియో చేసినప్పుడు అది నాకు అర్థమైంది. ఈరోజు స్టార్ట్ అనకే.
అంటే అయిపోయా.
ఆగు మరి.
ఎందుకు అవుతా?
స్టార్ట్ 1 2 3 అనలే అనలేదు.
1 2 3 1 2 3. నువ్వు కూడా కలుపుకో జర, కలుపుకునేదాకా.
<laughs> స్టార్ట్ 1 2 3. ఓకే, నీ అన్నం కిందకే పోతుంది అసలు. ఏడు ఏడు వాళ్ళు కనిపిస్తలేదు. నువ్వు గిల్ల కూర్చున్నది అలా నేను రైటే.
ఓకే, ఇక తింటాను నేను. చక్కెర వేసినావా? తీయ తీయ ఉంది. కారం కారం ఉండాలి పప్పు చారు.
పులుపు ఎక్కువ.
కాకరకాయ అయితే బాగుంది, చేదు చేదు ఉంది.
నాకు సాంబార్ అన్నమే జాగ్రత్తలే. సొరకాయలు కొంచెం ఎక్కువ ఉంది కదా.
ఇంత మీద ఉడుకోద్దు మరి, అయినా సరే నో ప్రాబ్లం, బాగుంది.
కొంచెం ఎక్కువ అడుగుతాం.
అన్నీ కలుపుకొని తినేటివే కాబట్టి అన్నీ కలిపినాం.
కాకరకాయలు పెట్టిన టేస్టే మారిపోతుంది ముద్ద కదా. కాకరకాయలు పెట్టుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది అంటున్నా.
తింటే మంచిగా ఉంటుంది, ముంగట పెట్టుకుంటే మంచిగా ఉంటుంది.
నోట్లే.
పప్పుచారా ఉప్పు చేయడం తక్కువ అయినట్టుంది ఇలా.
అన్నం మస్తు ఉంది ఇంకా. అయిపోయింది.
అయిపోయిందా?
నువ్వు మోకాలు పెట్టినావు, అందుకే తినొస్తలేదు.
చంపుతుంది మనిషిని.
కనబడదు. అన్నం అయితే 700 గ్రాముల దాకా ఉండొచ్చు అన్నం చాలా పెట్టినా.
ఇవాళ గట్టి పోటీ జరిగింది, తిండి పోటీ అంటే. అలాగే ఒక్కొక్క కాకరకాయ ముక్క తిందామల్లే.
గట్టే ఉండట్టే.
నచ్చిపోయిందా?
నీ నీళ్ళు ఆలేపు రెండు బొక్కలు పెట్టుకుంటున్నావు నువ్వు.
నువ్వు నీళ్ళు తాగి అదే రెండు బుక్కలు మింగుతున్నావు.
బా, స్టార్ట్ అయిపోయింది బాబా. అట్లా.
ఆపే, ఓకేనా? ఎవరు వేసినట్టు మరి?
నేనే.
నేనా? ఆపకు, తిను, ఆపకు, తిను. నన్ను పిచ్చోని అనుకున్నావు కదూ.
నాకు తట్టుకుంటుంది, జాగ్రత్తలే.
ఆ పెద్ద అనుకుంటా తింటావు పిచ్చోన్నా.
ఇది అయిపోయినాయి.
బాగా.
ఒక్కడు ఉండదు, ఒక్కడు కూడా ఉంచదు. పళ్ళెం. బలీదు టైపు. ఇంకా ఏమదు.
ఓకే, నీళ్ళు అయిపోయినాయి, అందుకే ఓడిపోయింది. లెక్కకైతే గెలుసు నిజమే అదైతే.
నీళ్ళు లెక్కకేం లేదు.
పక్కా గెలుసు. గెలిచింది కూడా ఇప్పటికి. నా ప్లేట్లో కొన్ని ఉన్నాయి మిరపకాయలు అవి ఇవి.
అయితే లాస్ట్ ఉన్నాయి కొన్ని కాదు మిగతా అనుకుని లాస్ట్ బుక్ నేను అంతే. జాగ్రత్తలే నాకు అసలు గొంతులు అస్సలు జాగ్రత్తలేదే, చారణమే జాగ్రత్తలేదు నాకు.
చారా అన్న ఆట అన్న చారా అన్న ఆట అన్న చారు.
చారు లిక్విడ్ అన్నం. ఎందుకు కావచ్చు పోతలేదు అసలే.
అయితే అప్పుడప్పుడు ఏంటంటే ఉర్రాలి అటు చేనులకు పోయి ఎవ్వలేని చూసి కీకలు పెట్టాలి గట్టిగా. అప్పుడు గొంతు ఏమవుతుందంటే ఇట్లా పెద్ద అవుతుంది గొంతు.
అట్లా పెట్టిన.
పెద్ద అయితే అప్పుడు ఎంత తినొచ్చు, ఈ ప్లేట్లు కూడా మింగొచ్చు. బగ్గ అరినానికి గొంతు పెద్దగా ఉంటుంది. అట్లా ఉరతనే ఉండాలి.
అంటే నువ్వు కొడుతున్నావు కాబట్టి గొంతు పెద్ద అయింది.
నేను ఉరతా కదా నీ మీదకి కాకి బీకి. ఇప్పుడు నువ్వు ఉరినా?
ఇప్పుడు కొడితే పెద్ద అవుతుందని చెప్పింది వాళ్ళు, నువ్వా నేనా?
అంటే ఇప్పుడు జుట్టు ఊసిపోయినోడు ఎంటికలు పెట్టుకుంటాడు, ఎంటికలు ఉన్నోడు సపరేట్ ఊరుకుంటాడు. అంటే ఎంటికలు ఉన్న వాళ్ళు అందరు జుట్టు ఊసిపోయి పెట్టుకున్నారేనా? అర్థమైంది నీకు ఈడ ఎగ్జాంపుల్? జుట్టున్న ప్రతి ఒక్కడు నెత్తి మీద, వాడు నెత్తి మీద జుట్టు పెట్టించుకున్నాడు కాదు, ఆర్టిఫిషియల్ ఎంటికలు కాదు అవి. ఉన్న ప్రతి ఒక్కడు అంటే ఒరిజినల్ ఎంటికలు ఉంటాయి, అవి ఉంటాయి. అంటే ఇక్కడ ప్రతి ఒక్కడు ఒర్రేటోడు కాదు, నోరు పెద్దగా ఉన్నోడు అందరూ ఒర్రే చేసుకున్నోళ్ళు కాదు. నీకు కాలేదు కాబట్టి అట్లా చెప్తున్నా.
అసలు తెలుసా, నేను లాస్ట్ గెలుస్తా అనుకున్నాను, మిస్ అయిపోయినా. వీడు మూడు పోట్లలు
గెలిచింది, గెలిచింది, గెలిచింది ఇక, గెలిచింది ఒప్పుకోవాలి. నేను కూడా ఒప్పుకుంటా, గెలిచింది.
ఏమొద్దు, నాకేమొద్దు.
నీళ్ళుంటే గెలిచేదే. నేను ఏదో నువ్వు త్యాగం చేసిన మధ్యలో ఏమంటది ఎరికేనా? ఏ అబ్బో నాతోని కాదు, నాతోని కాదు అంటది. కాదటది, ఇంకేంది అని మనం ఒక్కొక్కటి తింటామా, అయిపోతుంది ఆడ సగం.
ఇప్పుడు అట్లయింది.
ఇప్పుడు అట్టే చేసింది. చూసిరా, అది ముఖం చూసి మోసపోవద్దు అన్నట్టు, ఎక్స్ప్రెషన్లు చూసి ఆగమవుతుంది.
అసలు నిజంగా కాలే, అబద్ధం కాదు కానీ కాలేదు.
అదే మనతో మనం చక్కగా పోవాలి. అడ్డము ముందున్నాయి చెట్లు ఉన్నాయి అంటే పని చేయదు, చక్కగా పోవాలి. మోసం చేయాలని ప్రయత్నించింది కానీ మోసపోయింది. ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడతారంటే ఇదే.
కొన్ని నీళ్ళు ఉంటాయి, ఒక్కట నీళ్ళు సుక్క నీళ్ళు మొత్తం మింగేదాన్ని.
అట్లా.
నీకు ఇదే పోతుంది, పోతారు ఈయన మడుతుంది, ఎక్కిలు వచ్చినాయి ఇక్కడ. నేను చారు మొత్తం నాకు మళ్ళీ.
చాలు, ఓకే బాయ్. ఇక మళ్ళా నెక్స్ట్ తిండి పోటీలో మళ్ళీ ఇంకో దాని తిండితో కలుద్దాము. అదేం తిండి అనేది మనకు తెలియదు ఇప్పుడు, కానీ ఏమో అది ఏంటో చికెన్ మటన్ ఏదైనా తెచ్చుకుంటే బాగుండేమో అనిపిస్తుంది చాలా రోజులు అని. సరే చూద్దాం, ఆలోచించుదాం, ప్లాన్ చేసుకుందాం. కానీ అది చేతుపే బాయ్ చెప్పు, అది చేతుపే బాయ్ చెప్పు, బాయ్.
నాకు మాట్లాడ అసలు ఏం మాట్లాడినా అర్థమవుతలేదు, నువ్వు మాట్లాడే మాటలు అందుకే.
నేనేం మాట్లాడిన ఇప్పుడు నేను మాట్లాడొద్దన్నా.
సరే అక్క ఫ్రెండ్స్ బాయ్. 3 పోట్లలో ఓడిపోయినా నేను.